హాయ్ అండి అందరికీ. స్వీట్ చేసుకోవటం ఎలానో మీకు చూపిస్తాను. స్వీట్ అంటే అదే అండి, అరిసెలు ఎలా చేసుకోవాలో. దీపావళి పండుగ దగ్గరకు వచ్చేసింది కదా, దీపావళి అంటేనే స్వీట్ అండి, తినాలి. స్వీట్తోనే స్టార్ట్ చేస్తాం దీపావళి. అందుకని దీపావళికి అరిసెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందు రెండు గ్లాస్ రైస్ నానబెట్టుకోండి. ముందు రెండు గ్లాస్ రైస్ నానబెట్టుకొని వన్ అండ్ హాఫ్ డే రెండు గ్లాస్ రైస్ నానబెట్టుకోండి. ఆ నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్కి కాసేపు రైస్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి, వాటర్ అంతా పోయేలాగా. తర్వాత మిర్చి పట్టుకోండి. మిర్చి పట్టుకొని ఫస్ట్లో చాలా తక్కువ క్వాంటిటీ కదండి, ఫస్ట్లోనే చాలా మెత్తగా అయిపోద్ది. జల్లెడ పట్టుకొని నెక్స్ట్ నెక్స్ట్ కూడా జల్లెడ పట్టుకోవాలి, చాలా మెత్తగా అయిపోతుంది. మిర్చి పట్టుకోవాలి, నెక్స్ట్ది కూడా మిర్చి పట్టుకొని జల్లెడ పట్టుకోండి. చాలా మెత్తగా పెట్టు మెత్తగా మిర్చి పట్టుకోవాలండి, చాలా మెత్తగా మిర్చి పట్టుకోవాలి. చూసారా, పిండి చాలా మెత్తగా ఉంది. దీని మీద మనం పాకం అయ్యేదాకా, పాకం స్టార్ట్ చేసేదాకా మనం దీనిపైన ఏమైనా క్యాప్ వేసుకోవాలి, క్లాత్ క్యాప్. నెక్స్ట్ నేను బెల్లం ముందే తురుముకున్నానండి, చూపించలేదు మీకు. గ్యాస్ ఆన్ చేసి ఒక గిన్నెలో బెల్లం తురుము వేసుకున్నాను. అదే రెండు గ్లాస్ రైస్ నానబెట్టుకున్నాం కదండి, రెండు గ్లాస్కి ఒక గ్లాస్ తురుము మాత్రం సరిపోతుంది. బెల్లం తురుము ఒక గ్లాసే పోసుకోవాలి. రెండు గ్లాస్ రైస్కి ఒక గ్లాసే రై బెల్లం తురుము వేసుకోవాలండి. బెల్లం తురుము వేసుకుని గ్యాస్లో చేసుకోవాలి. గ్యాస్ హైలో ఉంచకూడదు, చాలా హైలో ఉంచుకుంటే మాడిపోద్ది. చూడండి, కొంచెం స్లోలో పెట్టుకున్నాను, మొత్తం కలుపుకుంటున్నాను. మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు, అరిసెలు కూడా రాదు. అంతా కరిగిపోయిందండి బెల్లం పాకము. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసుకున్నాను. చిన్న గ్లాస్ టీ గ్లాస్, చిన్న టీ గ్లాస్ చాలండి మనకు. వాటర్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకొని తర్వాత ఆ లిక్విడ్ని జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకోవాలండి కంపల్సరీగా, లోపల మొత్తం డస్ట్ ఉంటే వెళ్ళిపోతుంది. చూడండి, చాలా డస్ట్ ఉంటుంది. జల్లెడ పట్టుకొని అదే గిన్నెలో మళ్ళీ మనం ఆ లిక్విడ్ని పోసుకోవాలి. ఆ లిక్విడ్ ఉన్న గిన్నె చేతితో ముట్టుకోవద్దండి, చాలా కాలుతుంది. పట్టుడు ఉంటుంది కదా, దాంతో పట్టుకోండి. అదే గిన్నెలో పోసుకోండి. అందులో ఇంకా వాటర్ ఇవి ఇలాంటివి వేసుకోకూడదండి, జస్ట్ అదే లిక్విడ్ చాలు.
ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒక చిన్న గిన్నెలో వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని దాంట్లో కొంచెం ఆ లిక్విడ్ వేసుకొని చూడండి, చెక్ చేయండి పాకం వచ్చిందా లేదా అని తెలిసిపోద్ది మనకు. పాకం రాకపోతే ఆ వాటర్లోనే ఆ పాకం కరిగిపోద్దండి, మన చేతికి రాదు. రాలేదు చూడండి. మీరు ఎక్కడ పక్కన వెళ్ళకండి, గ్యాస్ మీద అది పెట్టేసి అక్కడే ఉండండి, కలపండి, చూడండి, చెక్ చేస్తూ ఉండండి. మళ్ళీ చెక్ చేస్తున్నాను చూడండి. వాటర్లో చెక్ చేసుకోవాలి. అరిసెలు ఎప్పుడు వాటర్లో చెక్ చేసుకోవాలండి. అరిసెలు రాదు అని ఎవరు చేసుకోరు. అరిసెలు రా వస్తుందంటే చాలా ఈజీగా వస్తుంది. చాలా తక్కువ క్వాంటిటీలో చేసుకోండి ఫస్ట్ మీరు, చాలా ఈజీగా వస్తుంది. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అన్నీ వస్తుంది. చూడండి, పాకం వచ్చేసింది. పాకం వచ్చేసింది. గ్యాస్ కట్ చేసుకోవాలండి, గ్యాస్ ఆన్లో ఉంచకూడదు. ఇలాచీ పౌడర్ కొంచెం, కొంచెం నువ్వులు, కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ నేను వేసుకుంటాను, మీ ఆప్షన్స్ అండి. ఆయిల్ అంటే ఆయిల్ వేసుకోండి, లేదంటే ఘీ వేసుకోండి, మీ ఇష్టం అది. నేను ఆయిల్ వేసుకుంటున్నా. కొంచెం పచ్చి తురుము వేసు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుము వంటనే వేసుకోండి, లేదంటే వెండి కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. అలా అన్నీ వేసుకొని కలుపుకోండి. అలా బాగా కలిసాక బియ్యం పొ బియ్యం పొడి పొడి కూడా వేసుకోండి. బియ్యం పిండి కూడా వేసుకోండి. బియ్యం పిండి వేసుకోండి. హాఫ్ పిండి వేసుకొని హాఫ్ పక్కన పెట్టుకొని కలుపుకోండి. దీనికి ఎవరు సపోర్ట్ కూడా అవసరం లేదండి, మనమే కలుపుకోవచ్చు. చాలా తక్కువ క్వాంటిటీ కదా, ఈజీగా అయిపోతుంది. కలుపుకోండి, పట్టడి పట్టుకొని కలుపుకోండి నీట్గా. ఏమీ కాదు, ఏది టెన్షన్ పడవద్దండి, చాలా స్లోగానే పెట్టుకోవచ్చు. అది చల్లారైతే ఏమైనా అవుతుందని టెన్షన్ పడతారు, ఏమీ కాదు. అరిసెలు చాలా బాగా వస్తాయి. సెకండ్ వే పిండి వేసుకుంటున్నాను. అన్ని పిండి వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్నా నేను. ఇలా పిండి అని వేసుకొని కలుపుకొని అరిసెలు చేసుకోవటం మీకు తెలుసు కదా అండి, అరిసెలు చేసుకోవాలి. ఆయిల్ ముందే వేసుకున్నాను, వేడి వేడైపోయింది ఆయిల్. ఆయిల్ వేడైన తర్వాత ఒకటి రెండు అరిసెలు వేసుకొని వేడి మనం చేసుకోవాలండి. అలా ఒకేసారి నాలుగైదు అరిసెలు లోపల వేయకూడదు, ఇరిగిపోతాయి. రెండు ఒకటి ఒకటి రెండు వేసుకొని చేసుకోవాలి. చాలా బాగా వస్తాయండి, చాలా టేస్టీ కూడా ఉంటుంది. మా ఫ్యామిలీ అందరూ చాలా ఇష్టపడతారు ఈ అరిసెలకి. మీరందరూ చేసుకోండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.